Praise the Lord. మహోన్నతుని చాటున నివసించువాడై సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. మరి నీవు నేను అలా చెప్పగలుగుతున్నామా? ఎందుకంటే ఆయన ఆశ్రయంగా, నీకు ఆశ్రయంగా, నీకు కోటగా ఉంటే, నాకు ఆశ్రయంగా, నాకు కోటగా ఉంటే మనము ఎన్ని మేలులు పొందుకుంటాము. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానంలో ఎన్ని ఉన్నాయి? ఈ తొంభై ఒకటవ కీర్తనలో కీర్తనకారుడు ఎంతో అద్భుతంగా వివరిస్తూ ఉన్నాడు. ఆయన మహోన్నతుడు, the most high, ఆయన ఆల్మైటీ, సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందులలో ఉన్నా కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆదరించే దేవుడు. ఎందుకు అంటే మనం ఆయనను ప్రేమిస్తే ఆయన సమస్తం మనకు చేస్తాడు. అలాంటి గొప్ప ధన్యత మనం కలిగి ఉందాం.